Praise Lord. దేవునామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు సహోదరి సహోదరులకు ప్రభు యేసు క్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలు. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని మంచి మాట మీ కొరకు. మనం ఎవరిని ఏది అడిగినా వారికి ఇష్టమైతే ఇస్తారు కదా. కానీ ప్రభు సన్నిధిలో మీరు అడిగినట్లయితే ప్రభు అంటున్నారు, మీకు ఏది ఇష్టమో అడగండి, అది నేను మీకు అనుగ్రహిస్తాను అంటున్నారు. మనకిష్టమైనది ఇచ్చే వారు ఎవరు అని అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. తన పిల్లలకు ఇష్టమైనది ఇచ్చేది తల్లిదండ్రులు. కానీ వారు వారు కొంత మట్టుకు ఇవ్వగలరు. కానీ దేవుడు నీ అంతరంగాన్ని ఎరిగి నీకు ఏది ఇష్టమో అది అడగమంటున్నాడు. నిజమండి, ఒక మాటను చదువుతాను మీ కొరకు. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఏడవ వచనం. నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడగండి, నేను మీకు అది అనుగ్రహిస్తానంటున్నాడు. మీకు ఇష్టమైనది ఇవ్వాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రియ సోదరుడా, నీకు ఇష్టమైనది ఎవరు ఇవ్వలేదని, నీకు దక్కలేదని బాధపడుతున్నావా? నా ప్రభు దగ్గరికి రా. ప్రభు అయిన యేసుక్రీస్తుని అడుగు, నీకు ఇష్టమైనది ఆయన ఇవ్వబోతున్నాడు. ప్రార్థించి మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను, తల వంచండి. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా యేసయ్య, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఎందరూ ఈ వాక్యాన్ని విన్నారో తండ్రి, వారిని, వారి బిడ్డల కుటుంబాన్ని దీవించండి. వారి ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, బంధకాలు, బలహీనతల నుండి విడిపించి ఆయుస్సు ఆరోగ్యమునిచ్చి వాక్యమై ఉన్న దేవ వారి జీవితాలు గొప్ప కార్యం చేయండి. ఎందరైతే ఈ వీడియోలు చూస్తున్నారో వారి బిడ్డల కుటుంబాన్ని దీవించమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise Lord. ఈ వీడియోలు చూడండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. అందరు చూస్తున్నందుకు ప్రత్యేకమైన వందనాలు. God bless you.